హలో అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends చూసారు కదా, ఇక్కడ మా బంగారు తల్లి మొత్తం ముగ్గులన్నీ వేసేస్తుంది. కలర్స్ అన్నీ తనే వేసిందండి. ఇక్కడ తులసికోట దగ్గర, బుద్ధుని దగ్గర, ఇంట్లో కలర్స్ వరకు తనే వేసింది. బయట ముగ్గులు నేను వేసుకున్నానండి. సో మొత్తానికైతే ఈరోజు నేను sankranti వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. అందరూ sankranti పండుగ ఎలా జరుపుకున్నారు అండ్ అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్. నాకైతే ఈ ఇయర్ అంతగా బాగాలేదు అండ్ నచ్చలేదనే చెప్పాలి. ఎందుకు అంటే నేను ప్రతి ఇయర్ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేదానండి. ఫ్రెండ్స్ అందరితో కలిసి గుడికి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం అక్కడ. అంటే ఫ్రెండ్స్ అందరం కూడా ఇయర్లీ వన్సే కలుస్తాం కదా అండి. నార్మల్గా అయితే మేము ఊరు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఉండరు, వాళ్ళు వెళ్ళినప్పుడు మేము ఉండము, ఇలా ఎవరు ఉండం కాబట్టి sankranti పండగకి వెళ్తే అందరం కలుస్తాము. సో అదొక రకమైన హ్యాపీనెస్ అనమాట. బట్ ఈ సంవత్సరం మాత్రం అలా ఏం లేదు, ఊరికి వెళ్ళలేదు. ఇంకా మా ఇంట్లోనే ఉన్నాను కాబట్టి అసలు ఒంటరిగా ఉన్న ఫీలింగ్ అండి. అసలు ఎంత నరకంలాగా అనిపించింది భోగి రోజు అయితే. ఏంట్రా దేవుడా, మరి మనుషులు ఇంత ఒంటరిగా ఎలా బతుకుతారా బాబు అని అనిపించిందండి నిజంగా. ఏంటో తెలియదండి, అసలు చెప్పలేని బాధ అనమాట. అబ్బా, లోకంలో ఉన్న ఒంటరితనం అంతా నాకే ఉందా, నేనే ఇంత ఒంటరిగా ఉంటున్నానా అంటే చాలామంది అనుకుంటారు కదా, హ్యాపీగా సిటీ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు, సిటీకి వెళ్ళిపోయి మంచిగా జాబ్ చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటారు. కానీ నాలాంటి ఒక పర్సన్కి మాత్రం సిటీ అనేది అస్సలు సూట్ కాదండి, అసలు నచ్చదనమాట. నచ్చదు అంటే నార్మల్గా ఉండడం వరకు ఓకే, కానీ అంటే హ్యాపీనెస్ అనేది నాకైతే సిటీలో దొరకదు. అది నేను ఖచ్చితంగా 100కి 100% బల్లగుద్ది చెప్పగలను. ఎందుకు ఉండిపోయానా అని అనిపించిందండి. అంటే ఫస్టే ఫిక్స్ అయ్యాను ఊరికి వెళ్ళను అని, కనుక మేము రిజర్వేషన్స్ ఏం చేయించుకోలేదు. తర్వాత ఇంకా వెళ్దాము అని అనుకున్నా కానీ ఇంకా టికెట్స్ దొరకవు కదా, సో అలా అయిందండి. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా అసలు ఈ ఇయర్ బుద్ధి వచ్చిందనమాట, ఇంకెప్పుడు కూడా ఇక్కడ ఉండాలని అనుకోవట్లేదు sankranti పండగకి మాత్రం. సో అది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడైతే నా ముగ్గులు వేయడం కూడా కంప్లీట్ అయింది, దీపం కూడా కంప్లీట్ అయింది. మా హనీ పాప చూడండి, పాపం కష్టపడి ఇంట్లో తులసికోట దగ్గర వేసిందా, మళ్ళీ ఇక్కడ నేను మొన్న పెయింట్తో వేసిన ముగ్గుకు కూడా కలర్ వేసింది. నేను వచ్చి ఇంకా బార్డర్స్ వేసానండి. ఇక్కడైతే సింపుల్గా చివరి రెక్కలకి మాత్రమే వేసాము. ఇదే ఇంకా బాగుందిలే అనిపించింది. ఇంకా అంతకుమించి ఓపిక కూడా లేదండి. అప్పటికే 11 అయిపోయింది మార్నింగ్ టైంలో. ఎందుకో తెలీదు మనసులో ఏదో బాధ అనమాట. అంటే అందరూ ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నాననే ఫీలింగ్. అంటే మీ ఆయన లేరా, పిల్లలు లేరా అని అనుకోవచ్చు మీరు. మా పాప అయితే మా వదిన వాళ్ళ ఇంటికి kites ఎగరేసుకోవడానికి వెళ్ళిపోయిందండి. ఇంకా మా ఆయన మా చెర్రీగాడు ఉన్నారంటే వాళ్ళ లోకం వాళ్ళది. ఏదైనా సరే ఇప్పుడు డైలీ మనం ఒకే ఇంట్లో ఉంటాం కాబట్టి మనకి ఆ మిస్ అయిన ఫీలింగ్ రాదు. బట్ మనం మిస్ అవుతున్నది ఏదైతే ఉంటుందో దాన్నే మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ గొబ్బెమ్మలు చేశానండి. నార్మల్గా మన శ్రీకాకుళంలో సంకమయం చేస్తారు కదా, సంకమయం చేసి బయట పీట ముగ్గు వేసి దాని మీద సంకమయం పెట్టి పూజించి తర్వాత ఉలళ్ళు పోసి డప్పులు కొడుతూ సౌండ్లు చేస్తూ ప్లేట్స్తో డాబా పైకి తీసుకెళ్ళి పెడతారు కదా మగవాళ్ళుండి. సో ఇక్కడైతే గొబ్బెమ్మలు పెట్టాను ఈ సంవత్సరం ఫస్ట్ టైం. తర్వాత అయితే ఇంకా భోజనాలు చేసేసి kites కూడా ఎగరేసుకున్నామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. సో అలాగే మీరు sankranti పండుగ ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఆంధ్ర ఆడపడుచు ఛానల్ని. సో ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇంతే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్.